ఓం మహాగణపతే నమః. డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. అయితే ముఖ్యంగా చంద్రుని యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకొని మనము ఈ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ముఖ్యంగా చంద్రుడు కనుక చూసినట్టయితే మనకు దాదాపు చంద్రుడు ధనస్సు రాశి నుంచి మొదలుకొని మనకి మీన రాశి వరకు సంచారము అనేది ఉంటుంది. చంద్రుని యొక్క సంచారము దాదాపుగా రవి, కుజ, శుక్రుల నుంచి మొదలుకొని మనకు రాహు పైనుండి శని వరకు చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఈ చంద్రుని యొక్క సంచారము ఈ గ్రహాల కలయికతో ఉంటుంది. అయితే దీన్ని ఆధారంగా చేసుకొని మనము మేషరాశి నుంచి మొదలుకొని మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది ఈ వారంలో అనేది చూద్దాము. కన్యారాశి వారికి కన్యారాశి వారికి డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి ఫలితాలు మనం ఒకసారి గమనించినట్టయితే కన్యారాశి వారికి మొదటి భాగంలో కాస్త ఇబ్బందిగా మనకు ఈ వారంలో కనిపిస్తుంది. రెండో భాగంలో చాలా చక్కటి ఫలితాలు కన్యారాశి వారికి గోచరిస్తున్నాయి. అయితే మొదటి భాగం అంటే ఆదివారం రోజు కనుక చూసుకున్నట్టయితే గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఓపికగా ఉండడం మంచిది, సంయమనం పాటించడం మంచిది. ముఖ్యంగా వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఖర్చులు అధికంగా పెట్టకపోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక సోమవారము, మంగళవారము, బుధవారం ఈ మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే మూడు రోజులు కాస్త మీరు డీమోటివేట్ అయ్యేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నేను నా వల్ల కాదు అని కొన్ని పనులను మీరు గివప్ చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఎవరైనా మోటివేట్ చేసి వాటిని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. షేర్ మార్కెట్ కూడా అంతగా అనుకూలంగా లేదు. వృధా ఖర్చులు కనిపిస్తున్నాయి. ఖర్చులను అవాయిడ్ చేయండి. ప్రయాణాల్లో ఆటంకాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు చేస్తున్నట్టయితే ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్లానింగ్ని ముందుగానే చేసుకోండి. తద్వారా కన్యారాశి వారికి చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ముఖ్యంగా సంతానంతో సమయాన్ని వెచ్చించే ప్రయత్నం చేయండి ఈ మూడు రోజులు సోమవారం నుంచి గురువారం వరకు. తద్వారా అనుకూలత అనేది పెరుగుతుంది. ఇక చూసుకున్నట్టయితే మీకు సోమవారం నుంచి బుధవారం వరకు బేసికల్గా, ఇక గురువారము, శుక్రవారం ఈ రెండు రోజులు కనుక మీకు చూసుకున్నట్టయితే చాలా చక్కగా ఉంటుంది. మళ్ళీ శనివారం కూడా చక్కగా ఉంటుంది. అంటే మనకి ఈ కన్యారాశి వారికి చివరి భాగంలో అంటే మనకు దాదాపుగా గురువారం నుంచి మొదలుకొని గురువారం, శుక్రవారం, శనివారం ఈ మూడు రోజులు కన్యారాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ప్రయాణాల్లో మళ్ళీ లాభిస్తాయి. కొత్త వ్యక్తులను మిత్రులుగా చేసుకోగలుగుతారు. ఏదైనా మీకు మీరు పనిచేసే చోట మీకు మీదే పై చేయిగా ఉంటుంది. మీ యొక్క నిర్ణయాలు, మీరు చెప్పేటటువంటి సలహాలు మీ యొక్క సహోద్యోగులు పాటిస్తారు. అదేవిధంగా మీ యొక్క పై అధికారుల నుంచి కూడా చక్కటి ప్రశంసలు పొందేటటువంటి అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. లీగల్ వ్యవహారాలుగా ఉన్నట్టయితే ఈ మూడు రోజుల్లో లీగల్ వ్యవహారాలు కూడా చక్కగా మనకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ధనలాభం కనిపిస్తుంది, అన్నింటా అనుకూలత కనిపిస్తుంది. దంపతుల మధ్య ఆనందము, సంతోషం అనేది కూడా కన్యారాశి వారికి కనిపిస్తుంది. ఇది స్థూలంగా మన కన్యారాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. మనము ఈ ద్వాదశ రాశులకు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఈ ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి పరిహారాలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా మేషరాశి వారికి మేషరాశి వారికి మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పఠించండి. తద్వారా ఈ రాశి వారికి ఉన్నటువంటి ప్రతికూల ఫలితాలు తొలగిపోతాయి, అనుకూలత అనేది పెరుగుతుంది. కోపాన్ని నియంత్రించుకోవడం అనేది ఈ మేషరాశి వారికి ఈ వారంలో మీకు చెప్పదగినటువంటి సూచన. అదేవిధంగా కందిపప్పు మీరు ఏదైనా దానం చేయాలంటే ఎర్రటి కందిపప్పు మీరు దానం చేసినట్టయితే చక్కటి ఫలితాలు మనకు కలుగుతాయి. ముఖ్యంగా మంగళవారం రోజు కనుక చేసినట్టయితే మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. మంగళవారం హనుమాన్ చాలీసా లేదా హనుమంతుని యొక్క టెంపుల్ని సందర్శించినట్టయితే ఈ వారంలో మేషరాశి వారికి అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. ఇక వృషభ రాశి వారు కనుక చూసుకున్నట్టయితే ఈ వృషభ రాశి వారికి శుక్రవారం రోజు లక్ష్మీ పూజ చేయండి. ఈ వారంలో చాలా చక్కగా ఉంటుంది. ప్రతిరోజు కూడా లక్ష్మిని ఆరాధించండి, శ్రీ మహాలక్ష్మిని ఆరాధించండి, మహావిష్ణువును ఆరాధించండి. తద్వారా చక్కటి ఫలితాలు వృషభ రాశి వారికి కలుగుతాయి. తెల్లటి పూలతో ఆరాధించినట్టయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి ఈ వృషభ రాశి వారికి ఈ వారంలో కలుగుతాయి. ముఖ్యంగా విలాసవంతమైనటువంటి విషయాలకు ఖర్చులు తగ్గించుకోవడం అనేది ఈ రాశి వారికి ఈ వారంలో చెప్పదగినటువంటి సూచన. ఇక మిథున రాశి వారికి కనుక మనం ఒకసారి చూసినట్టయితే మిథున రాశి వారు ముఖ్యంగా విష్ణు సహస్రనామం వినడము లేదా చదవడము ప్రతిరోజు వీలైతే ప్రతిరోజు చేసినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు ఈ ఈ వారంలో కలుగుతాయి. లేదా కనీసము బుధవారం రోజైనా మీరు విష్ణు సహస్రనామాల్ని విన్నా లేకపోతే చదివినా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఉదయం చదవచ్చు లేదా ఈవినింగ్ అయినా కూడా మీరు పూజా సమయంలో కనుక విష్ణు సహస్రనామాన్ని పఠించినట్టయితే చాలా చక్కటి రెమెడీ మిథున రాశి వారికి. తప్పకుండా మీరు కనుక పాటించినట్టయితే అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. ముఖ్యంగా వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులు ఏదైనా ఉన్నట్టయితే మిథున రాశి వారికి ఆ వ్యాపారంలో ఉన్నటువంటి ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అయితే ముఖ్యంగా బిహేవియరల్ రెమెడీస్ కనుక చూసుకున్నట్టయితే అబద్ధాలు ఆడకుండా ఉండడం అనేది మిథున రాశి వారికి చెప్పదగినటువంటి సూచన. అంటే మీ యొక్క ఏదైనా మీ వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాల్లో కూడా మీరు హానెస్ట్గా నిజాయితీగా కనుక ఉన్నట్టయితే చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. ఇక కర్కటక రాశి వారు కనుక చూసుకున్నట్టయితే కర్కటక రాశి వారికి పరిహారాలు సోమవారము శివుడికి పాలాభిషేకం చేయడం వల్ల ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ సోమవారము శివుని వీలైతే శివుని యొక్క మనకి గుడికి వెళ్ళండి, అక్కడ శివునికి పాలతో అభిషేకం చేయండి, తద్వారా మంచి ఫలితాలు కలుగుతాయి. లేదంటే ఇంట్లోనైనా కూడా మీరు అభిషేకం చేసుకోవచ్చు. ఓం నమఃశివాయ అనేటటువంటి బీజ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు కనుక పఠించినట్టయితే మన కర్కటక రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మీరు దానము ఏదైనా చేయ చేయాలి అని అనుకుంటే, దానం చేయాలి అంటే ఏదైనా చేయగలిగినటువంటి పొజిషన్లో కనుక మీరు ఉన్నట్టయితే తెల్లటి బియ్యాన్ని దానం చేయడం వల్ల కర్కటక రాశి వారికి ఈ యొక్క వారంలో చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా తల్లి యొక్క ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఈ తల్లిగారి యొక్క ఆశీర్వాదం కనుక మీకు తీసుకున్నట్టయితే కర్కటక రాశి వారికి ఈ వారంలో చక్కగా ఉంటుంది, అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. ఇక సింహరాశి వారికి కనుక మనం చూసుకున్నట్టయితే సింహరాశి వారికి ఆదివారం రోజు ఆదిత్య హృదయాన్ని పఠించండి. ఈ ఆదివారం రోజు సూర్య నమస్కారాలు చేయండి, లేదా ఆదిత్య హృదయాన్ని పఠించండి. తద్వారా చాలా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. మీ యొక్క కాన్ఫిడెన్స్, మీ ఆత్మవిశ్వాసం అనేది పెరుగుతుంది పెరుగుతుంది. ముఖ్యంగా సమాజంలో మంచి పేరు వస్తుంది. అదేవిధంగా మీరు పనిచేసే చోట కూడా మీరు చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి ఈ సింహరాశి వారు పాటించవలసినటువంటి ముఖ్యమైనటువంటి పరిహారము ఆదిత్య హృదయాన్ని పఠించడము. ఆదిత్య హృదయాన్ని ఉదయమే ఆదివారము పఠించండి, తద్వారా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా వినయంగా ఉండే ప్రయత్నం చేయండి, అహంకారానికి దూరంగా ఉండండి. తద్వారా సింహరాశి వారికి చక్కటి ఫలితాలు ఈ వారంలో ఉంటాయి. ఇక కన్యారాశి వారికి కన్యారాశి వారికి కనుక తీసుకున్నట్టయితే కన్యారాశి వారు కూడా విష్ణు సహస్రనామాన్ని పఠించండి. బుధవారం ముఖ్యంగా విష్ణు సహస్రనామాన్ని పఠించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఈ రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా టెన్షన్ అనేది ఉంటుంది కాబట్టి యోగా, మెడిటేషన్, ధ్యానం లాంటివి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మన కన్యారాశి వారికి కనిపిస్తాయి. అనవసరమైనటువంటి విమర్శలు అంటే ఇతరులను ఇతరులను విమర్శలు వేలెత్తి చూపడము, కుటుంబ సమస్య కుటుంబ సభ్యులతో కూడా ప్రతి చిన్న విషయాన్ని మీరు దాన్ని భూతద్దంలో పెట్టి చూడడం అనేది చేయకుండా ఉండడము కన్యారాశి వారికి చెప్పదగినటువంటి సూచన. విష్ణువును ఆరాధించండి, వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి, చక్కటి ఫలితాలు ఈ వారంలో మీకు కలుగుతాయి. ఇక తులారాశి వారు కనుక చూసినట్టయితే తులారాశి వారికి కూడా లక్ష్మి లక్ష్మిని ఆరాధించండి, శ్రీ మహాలక్ష్మిని ఆరాధించండి. తద్వారా మంచి ఫలితాలు తులారాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా సంయమనం పాటించండి, ఓపికగా ఉండండి. భార్యాభర్తల మధ్య సంయమనం పాటించండి, ఓపికగా ఉన్నట్టయితే ఈ వారంలో తులారాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. తులారాశి వారికి చక్కటి బ్యాలెన్స్ అనేది ఉంటుంది. ఏదైనా మంచి చెడుల నిర్ణయం తీసుకునేటటువంటి శక్తి అనేది తులారాశి వారికి ఉంటుంది. కాబట్టి ఆ విషయంలో మీరు మీకు పాజిటివ్గా ఉంటుంది. అయితే ఈ వారంలో మీరు ముఖ్యంగా మహావిష్ణువును కానీ శ్రీ మహా శ్రీ మహాలక్ష్మిని కానీ పూజించినట్టయితే మీకు చాలా చక్కటి ఫలితాలు మనకి తులారాశి వారికి కలుగుతాయి. ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. ఇక వృశ్చిక రాశి వారు కనుక తీసుకున్నట్టయితే వృశ్చిక రాశి వారు ముఖ్యంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించినట్టయితే ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. లేదా వీలైతే హనుమంతుని టెంపుల్కి కూడా వెళ్ళండి, చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మంగళవారం రోజు ముఖ్యంగా హనుమంతుని పూజను చేసినట్టయితే హనుమంతునికి సంబంధించినటువంటి ఎటువంటి పూజనైనా కూడా మాలను సమర్పించినా కూడా, తులసి మాలతో పూజించినా కూడా చాలా చక్కటి ఫలితాలు మీకు ఈ వారంలో కలుగుతాయి. ఇక ఏదైనా దానం చేయాలనుకుంటే ముఖ్యంగా మీరు ఆ పూజలు చేసేటప్పుడు ఎర్రటి పూలు ఉపయోగించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు మనకి వృశ్చిక రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా కోపాన్ని అదుపులో ఉంచుకోవడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ధనుసు రాశి వారికి కనుక మనము తీసుకున్నట్టయితే ధనుసు రాశి వారికి ముఖ్యంగా గురువారం పసుపును దానం చేయవచ్చు, లేదా సుబ్రహ్మణ్య స్వామిని పూజించవచ్చు. అదేవిధంగా దత్త దత్తుడిని దత్తుడిని పూజించినట్టయితే ఇది మీకు చాలా చక్కటి ఫలితాలు ధనుసు రాశి వారికి కలుగుతాయి. ముఖ్యంగా అరటిపండును నైవేద్యంగా పెట్టినట్టయితే, మీరు పూజించే పూజ సమయంలో అరటిపండును నైవేద్యంగా పెట్టినట్టయితే ధనుసు రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ప్రతికూలత అనేది తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ముఖ్యంగా గురువులను గౌరవించే ప్రయత్నం చేయండి. హై స్టేటస్లో ఉన్న వారిని జాగ్రత్తగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. హై స్టేటస్లో ఉన్న వాళ్ళని ముఖ్యంగా గౌరవ మర్యాదలు ఇవ్వడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక మకర రాశి వారి యొక్క పరిహారాలు కనుక మనం చూసుకున్నట్టయితే మకర రాశి వారు ముఖ్యంగా శనివారము నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించినట్టయితే మీకు చాలా చక్కగా ఉంటుంది. నవగ్రహాల వద్ద మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోతాయి. అదేవిధంగా నవగ్రహ పూజ కానీ ప్రతిరోజు నవగ్రహానికి చుట్టుకు ప్రదక్షిణ కానీ చేసినట్టయితే చక్కటి ఫలితాలు కలుగుతాయి. అదేవిధంగా మహాశివుణ్ణి ఆరాధించినట్టయినా కూడా ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఓర్పు అనేది వీరికి అవసరము. వృద్ధులకు సేవ చేయడం కూడా, లేదా అనాథ మనకు ఓల్డ్ ఏజ్ హోమ్ వాళ్ళకు ఏదైనా మీరు చేసినట్టయితే మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. అదొక చక్కటి పరిహారంగా మనకి మకర రాశి వారికి పనిచేస్తుంది. ఇక కుంభరాశి వారి కనుక చూసుకున్నట్టయితే కుంభరాశి వారికి వీరు శనివారము నల్లటి నువ్వులను దానం చేసినట్టయితే వీరికి చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా కుంభరాశి వారు ప్రతిరోజు దుర్గామాతను సేవించినట్టయితే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. దుర్గామాతను పూజించండి, తద్వారా చక్కటి ఫలితాలు ఈ వారంలో కలుగుతాయి. ముఖ్యంగా తప్పుడు సలహాలు వినకండి, గాసిప్స్కి దూరంగా ఉండండి. ఇది మీకు చెప్పదగినటువంటి సూచన ముఖ్యంగా కుంభరాశి వారికి. ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారిని కనుక చూసుకున్నట్టయితే ఈ మీనరాశి వారికి గురువారము విష్ణు పూజ లేదా విష్ణు సహస్రనామం వినడము, చదవడము చేసినట్టయితే చక్కటి ఫలితాలు మీనరాశి వారికి కలుగుతాయి. ధ్యానం చేయండి, యోగా చేయండి. తద్వారా ఈ మీనరాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి ప్రతికూలత తొలగిపోయి అనుకూలత అనేది పెరుగుతుంది. ఇవి స్థూలంగా మనకి ఈ వారంలో డిసెంబర్ ఇరవై ఒకటి నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.